శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో గోమాత యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవు ఒక్కో శరీర భాగాల్లో ఒక్కో దేవత కొలువై ఉంటుంది. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన విగ్రహం గోమాత విగ్రహం. వాస్తు ప్రకారం గోమాత విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకుంటే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. గోవును పూజించటం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. గోమాత విగ్రహం ఇంట్లో పెట్టుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరి ఇంట్లో అయితే గోమాత విగ్రహం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని పండితులు చెబుతున్నారు. గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలను, అమ్మవాళ్ళను పూజించినట్లే. ఒకవేళ మీ ఇంట్లో కామధేను విగ్రహం గనుక లేకపోతే మీ పూజ గదిలో గోవు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. గోమాత విగ్రహాన్ని తెచ్చి శుక్రవారం రోజున మీ పూజ గదిలో పెట్టుకోవడం వల్ల ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప స్థాయికి చేరుకుంటారు. గోమాత విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని నిపుణులు సూచిస్తున్నారు. గోమాత విగ్రహాన్ని ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఈశాన్య దిశలో బరువైన వస్తువులు ఉంటే మన జీవితమే భారంగా మారిపోతుంది. కానీ ఈశాన్య దిశలో గోమాత విగ్రహాన్ని పెట్టుకుంటే సకల శుభాలు చేకూరుతాయని అందరి విశ్వాసం. గోవు మోకాళ్ళ భాగంలో అష్టలక్ష్ములు నివసిస్తారు. కాబట్టి గోవు పాదాలను తాకిన వారికి తక్షణమే ఐశ్వర్య సిద్ధి ప్రాప్తిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గోమాత విగ్రహాన్ని చూసి బయటకు వెళ్తే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని పండితులు చెబుతున్నారు. మనము ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని తాకి మన చేతులతో దేవుణ్ణి అలంకరించటానికి కుదరదు. కానీ గోవుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే ముక్కోటి దేవతలను అలంకరణ చేసినట్లే. అలానే కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుంది. మన చేతులతో ఆవుకు ఆహారాన్ని తినిపిస్తే చాలా మంచిది. గోవును పూజించిన వారికి సులభంగా దైవానుగ్రహం లభిస్తుంది. గోమాతకు అరటిపండు తినిపించటం అనేది చాలా మంచిది. ఆవు పాదాలను తాకి నమస్కారం చేసుకుంటే మన జన్మ ధన్యమైనట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.